Hi friends, this is TELL@ SA YouTube channel. ఇప్పుడు మీరు ఇందులో చూస్తున్నారు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇవి నేను మొక్కలు పెంచడం నాకు ఇష్టం కాబట్టి సో నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచుదామని చెప్పేసి ఫస్ట్ విత్తనాలు సేకరించి పెట్టాను. అవి చాలా మొలకెత్తడంతో ఒక టబ్బు మరియు ఆ టబ్బులో కూడా సరిపోకపోతే బాటిల్స్ కడిగేసి అందులో వెర్మి కంపోస్ట్ వేసి పెంచేవాడిని. సో అవి ఇంకా ఎక్కువ అయ్యేసరికి ఈ టబ్బులో ఉన్న ఏం చేయాలి అర్థం కాక ఇలా కవర్స్ తీసుకొచ్చి అందులో వెర్మి కంపోస్ట్ వేసి ఇండివిజువల్ ఒక్కొక్కటి ప్లాంట్ని తీసుకుంటా అందులో పెట్టేశాను. స్టార్టింగ్లో పెట్టినప్పుడు అవి కొంచెం స్లోగా గ్రో అప్ అవ్వడం మొదలుపెట్టాయి. బట్ ఒక్కసారి ఇప్పుడు సడన్గా పెరగడం స్టార్ట్ అయ్యేసరికి అవి చెట్లు నిలబడటం లేదు, సైడ్ కొరిగిపోతున్నాయి. వాటికి అలా ఒరిగేటప్పుడు నేనేం చేశానంటే చిన్న పుల్లలు వాటికి సపోర్ట్ ఇచ్చాను. సో సపోర్ట్ ఇచ్చేసరికి ఇంకా అవి ఇంకా హైట్ పెరగడం ప్రారంభించేసరికి అందులో ఆ టబ్బులో ఆగలేకపోయాయి, అంటే సరిపోలేదు ప్లేసు. సో సరిపోకపోయేసరికి ఇలా తీసి ఇందులో పెట్టాను. అవి ఇదే టబ్బు ఫ్రెండ్స్. ఆ టబ్బులో పుల్లలు పెట్టి అలాగే సపోర్ట్కు పెంచాను. సో ఇప్పుడు మిగిలిన ఇంకా చాలా ఉన్నాయి వీటికి ఇలా బాటిల్స్లో పెట్టి వీటిని కూడా మెల్లగా ఎలాగా సేకరించి ఇండివిజువల్గా ఒక్కొక్క దాన్ని పెట్టేసేయాలి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my YouTube channel. Thank you.